జిహెచ్ఎంసి పోలీసుల దౌర్జన్యం. జీహెచ్ఎంసీకి సంబంధం లేని ఇంటిని ధ్వంసం చేసిన సిబ్బంది అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుని జిహెచ్ఎంసి అధికారులకు తమ ఇంటిపై దాడి చేసే హక్కు ఎవరిచ్చారు? మామూళ్ల కోసం మల్కాజ్గిరి జిహెచ్ఎంసి బరితెగింపు. మల్కాజ్గిరి ఓల్డ్ సఫిల్గూడ వెంకటేశ్వర నగర్ కాలనీకి చెందిన ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ ఇళ్లను సంబంధించి గేట్ లోపల ఉన్న ప్రైవేటు స్థలంలో మొక్కల స్థలాన్ని జిహెచ్ఎంసి అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు పలుమార్లు కూల్చివేతకు యత్నించి విఫలం అవ్వడంతో స్థానిక పోలీసులతో మహిళలపై దౌర్జన్యం చేశారు. మేడ్చల్ జిల్లా రోడ్డుకు సంబంధం లేని ప్రైవేటు స్థలంలో గేటు వెలుపల ఉన్న స్థలానికి జీహెచ్ఎంసీకి ఎలాంటి సంబంధం లేకుండా అధికారులు చెట్లను మరియు చెట్లకు సంబంధించిన స్థలాన్ని అన్యాయంగా ధ్వంసం చేయడంపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కూల్చివేతలు జరిపిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వివరాల ప్రకారం ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన గేట్ నుండి వాహనాలు వెళ్లటానికి రావటానికి ఒకే దారి ఉండటంతో మూడో ఇంటి వ్యక్తి కొత్తగా కారు కొని అతని కారుకి మొదటి ఇంటి వ్యక్తి ఎదురుగా ఉన్న చెట్లకు సంబంధించిన స్థలం అడ్డుగా ఉందని జిహెచ్ఎంసి అధికారులకు ఫిర్యాదు చేశాడంట. వినటానికి విడ్డూరంగా ఉన్న ఇదే జరిగింది. వెంటనే స్పందించిన జిహెచ్ఎంసి అధికారులు హుటాహుటిన సంబంధిత స్థలాన్ని ధ్వంసం చేసేందుకు పలుమార్లు ప్రయత్నం చేసి విఫలం అవ్వడంతో సదరు ఇంటి వ్యక్తికి జిహెచ్ఎంసి అధికారులు నోటీసులు జారీ చేశారు. కంగుతిన్న ఇంటి యజమాని నోటీసులకు వివరణ ఇవ్వాలని కోరగా అధికారుల నుండి స్పందన లేదు. ఈ తరుణంలోనే జిహెచ్ఎంసి అధికారులు అత్యుత్సాహంతో పోలీసు బందోబస్తు తీసుకుని తమ ఇంటిపై దాడి చేశారని సదరు ఇంటి వ్యక్తి ఆవేదనకు గురయ్యారు. పోలీసులు కూడా తమపై దాడి చేసి మిమ్మల్ని అరెస్టు చేసి బండి ఎక్కిస్తామంటూ భయభ్రాంతులకు గురిచేస్తూ దాడులకు పాల్పడుతూ చేయి చేసుకున్నారని సదరు ఇంటి యజమాని ఆవేదన వ్యక్తం చేశారు.
మీకెలా తెలిసింది కంప్లైంట్?
మూడో ఇంటి దగ్గర మొదటి ఇంటి దగ్గర నుండి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రైవేటు స్థలం కావున కోర్టుకు ఆశ్రయించాలి, కానీ ప్రభుత్వ అధికారులకు ఇందులో ఎలాంటి సంబంధం లేని వారు కూల్చివేతలు జరపటంతో ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కాలనీవాసులు కోరారు.
నా ఏరియాలోకి వచ్చేది అది నా ప్రాపర్టీ కిందకు వస్తుంది. నా ప్రాపర్టీని నా పర్మిషన్ లేకుండా ఎలా పట్టుకుంటారు, ఎలా కూలగొడతారు, అది ఎలా దాడి చేస్తారు? ఏదైనా ఏదైనా సమస్య వస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, కానీ పోలీసుల సమస్య అవుతుంటే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఒక జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేసి మా మీద దాడి చేసి అరిచి ఇట్లా కూలగొట్టి వెళ్ళడానికి ఎంతవరకు ఇది కరెక్ట్? మేము అడిగిన కంప్లైంట్కి కూడా రిప్లై లేదు, ఏం లేదు.
మేము ఎమ్మెల్యే గారు
మేము ఏదైనా కంప్లైంట్ పెడితే కూడా కంప్లైంట్ రిజెక్ట్ అంటున్నారు, కానీ దానికి కంప్లైంట్కి కానీ మా ప్రాబ్లమ్స్కి ఏం సొల్యూషన్ లేదు.
ఓట్ ఓటు వేసి మేము గెలిపించుకున్నాం.
మేము ఇంత ఓటేసి గెలిపించినందుకు మాకు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మాకు న్యాయం తీర్చాలని మేము కోరుకుంటున్నాం.
మరి
నమస్తే అండి, నా పేరు లలిత. మేము ఇక్కడ ఏఎస్ నగర్లో సాయినాథపురం వెంకటేశ్వర నగర్లో ఉంటున్నామండి. మేము ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ సిక్స్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి. మేము ఆరేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము. మేము కొనుక్కునేటప్పుడు ఈ ఇల్లులు ఇలాగే నాలుగు ఇల్లులుగా ఉన్నాయండి. ఇదంతా ఒకటే ఏరియా కిందకు వస్తుంది, కానీ ఎవరి ఇండిపెండెంట్ హౌసెస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి కరెంటు బిల్లులు ఎవరి వాటర్ బిల్లులు వాళ్ళకు ఉంటాయండి. ఇది ఒక గేట్ ఉంటుంది అంతే, కానీ ఎవరి ఇంటికి వాళ్ళకే ఉంటుంది. ఇది కామన్ పాసేజ్ అని ఇచ్చారండి. ఇది కామన్ పాసేజ్ మాత్రమే, అంటే నడవడానికి మాత్రమే, కానీ ఇది కామన్ ఏరియా అని ఎవరికి ఇవ్వలేదు. మేము ఇంటికి ఇల్లు కొనుక్కున్నప్పుడు ఈ మీటర్లు ఈ మొత్తం అన్నీ ఇక్కడ ఇట్లాగే ఉన్నాయండి. మాకు కొనుక్కున్నప్పుడు ఓనర్ ఈ మీటర్లు అన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయండి, ఎవరి మీటర్ని వాళ్ళు మార్చుకోమని చెప్పండి, మేము ఆల్రెడీ చెప్పాము, వాళ్ళు మార్చుకుంటామని అని చెప్పారు మాకు. మేము అలాగే అనుకుని కొనుక్కున్నామండి. మేము కొనుక్కున్న ఒక రెండేళ్ళు పర్లేదండి. ఇక మూడేళ్ల నుంచి మమ్మల్ని ఈ మిగతా ఇల్లు వాళ్ళందరూ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఇక ఇదంతా కామన్ ప్యాసేజ్ అయినా కానీ
అంటే ఏ రకమైన ఇబ్బందులు మిమ్మల్ని పెట్టడం జరిగింది?
రెండో ఇంటి వాళ్ళ నుండి అయితే కనుక అండి, మాకు మేము మేము నాన్ వెజ్ తినమండి. వాళ్ళు నాన్ వెజ్తో మమ్మల్ని చాలా విసిగించడము, చాలా రకాలుగా మమ్మల్ని చేశారు. ఇంకా ఏంటంటే ఈ మీటర్ల మెయిన్గా ఈ మీటర్ల సంగతి అండి. ఈ మీటర్లు ఏంటంటే దీనికి ప్యానల్ బోర్డు లేదు, ఇది కేవలం గోడకు మాత్రమే ఉంది.
మేము వచ్చే సమయానికి.
ఇది మేము వచ్చే సమయానికి అలా ఉంటే మాకు ఓనర్ మార్చుకోమని చెప్పారు. వాళ్ళు మార్చుకుంటామన్నా
అంటే మేడం, ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు. అది ఎవరి ఇష్టానుసారంలో వాళ్ళు ఉంటారు.
అవి తీసుకుని వచ్చి మా ఇంటి దగ్గర వేయడం లాగా చేశారు. సరే అండి, మాకు ఇబ్బంది మెయిన్ ఇబ్బంది
మీరేమైనా రికార్డు ఉందా? మీ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా ముక్కలు వేయడం కానీ ఉందా?
ఉందండి, అది కూడా ఉంది మా దగ్గర. మేము అది కంప్లైంట్ రైజ్ చేసింది ప్రొవైడ్ చేస్తాము.
సరే, మీరు ప్రొవైడ్ చేయగలుగుతారా?
అది మేము కంప్లైంట్.
సార్, మీకు ఇక్కడ ఈ కాలనీలో మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అది చెప్పండి. ఇప్పుడు మీడియాని ఆశ్రయించారు కదా మీరు, మీడియాని ఇప్పుడు పిలిచారు కదా మీరు, మీడియాని పిలిచారు కదా, మీ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పండి.
ఏమండి? నా పేరు శ్రీధర్ రావు అండి. నేను మా అమ్మాయి పేరున, తులసి కుమారి అనే అమ్మాయి పేరున రెండు వేల పద్దెనిమిదిలో ఈ వెంకటేశ్వర నగర్ ఆఫీసర్స్ కాలనీ రోడ్లో ఇల్లు ఒకటి తీసుకున్నాం. డూప్లెక్స్ హౌస్ ఒకటి, డి లైన్ చర్చి రోడ్ లైన్లో డెడ్ ఎండ్లో ఉంటుంది. దీన్ని కొనేటప్పుడు మాకు ఇక్కడ మొక్కలు పెట్టుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా గో చిన్నగా ఒక అడుగున్నర ఎత్తులు గోడలో కట్టి ఉన్నది. ఇవి మొక్కలు పెట్టుకోవడం, పూల మొక్కలు కానీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పారు. ఈ ముందు భాగం ఈ ముందు భాగం ఈ ముందు భాగం మాకు ఇక్కడ నడవగా ఉంటుంది. ఇది
సరే, పోనీ మీరు ఎప్పుడైనా మున్సిపల్ అధికారులకు అధికారులకు ఎప్పుడైనా మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఆ ఇంటి గల ఆయన మేము కంప్లైంట్ చేయటం అనేది ఈ ఎలక్ట్రిక్ మీటర్ల గురించి చెప్పాము. అప్పటికి ఈ కామన్ పాసేజీని గురించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలా, అందరికీ బండ్లు వెళ్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. ఇది కట్టేసి ఈ ఏరియాకి పన్నెండు సంవత్సరాలు వస్తుంది.
ఇప్పుడు ఎవరైతే ఎవరు సార్ ఒకటి ఎవరైతే ఇప్పుడు మీకు ఈ బిల్డప్ చేసి ఈ ఇప్పుడు ఈ ఇల్లు అమ్మారు కదా, ఆ బిల్డర్కి ఏమన్నా మీరు చెప్పడం జరిగిందా ఇంతకుముందు?
ఆ బిల్డర్ కంటే మేము వాళ్ళ దగ్గర నుంచి కొన్నాం కాబట్టి వాళ్ళు చెప్పారు, ఇది ఎవరి మీటర్లు వాళ్ళు పెట్టుకుంటారండి, మీరు వచ్చిన తర్వాత తీసుకున్నప్పుడు అని చెప్పారు.
అంటే ఇప్పుడు మీటర్లు ఇప్పుడు మీ ఇంటి ముందు ఉన్నందుకు అది ఇబ్బందా, లేకపోతే కార్ పార్కింగ్ ఇబ్బందా, లేకపోతే మీకు వేరే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
నాకంటే కార్ పార్కింగ్ అంటే నాకంటూ కారు లేదు, కానీ పాసేజీలో మటుకు కార్ పార్కింగ్ ఉండటం వలన అవతల ఉన్నటువంటి మూడవ వ్యక్తి అంటే శివరామ్ గారు, ఆయన కార్ పార్కింగ్ ఇక్కడ ఉండటం వలన పాసేజ్ అడ్డంగా ఉంది కాబట్టి తీసేయాలని అడిగారు వారిని.
ఓకే, ఉమ్. ఉమ్.
వారేదో వారికి ఉన్నటువంటి
ఉమ్.
దాని మీద కంప్లైంట్ మున్సిపాలిటీలో ఇచ్చారు. వారు వెళ్ళి
ఇక్కడ
మల్కాజ్గిరి మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చారు ఆయన.
ఓకే. ఆ.
కానీ కంప్లైంట్లో ఆయన ఉదాహరించటం ఈ మొక్కలు వీటిని తీసేయమని ఇవ్వలేదు, కారు స్మూత్గా వెళ్ళాలి రావాలి అని చెప్పని అడిగాడు.
ఉమ్. దాని డైరెక్షన్ రిపోర్ట్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఆ రిపోర్ట్ కాగితం ఉందండి. అంటే ఆయన రిపోర్ట్ చేసిన కంప్లైంట్ మాకు కాపీ అడిగితే కాపీకి మేము దాఖలు చేస్తే చాలా కాలం ఇబ్బంది పెట్టి ఇచ్చారు వాళ్ళు ఒక కాపీ.
ఓకే.
కానీ ఆ కాపీ నాకు అక్కడి నుంచి పంపించారు, కానీ వాళ్ళుగా కాపీ కాగితంగా ఇవ్వలే నాకు.
ఓకే.
దానికే మమ్మల్ని చాలా కాపీ ఇవ్వటానికి కూడా ఇబ్బంది పెట్టారు మున్సిపాలిటీ వాళ్ళు. రెండోది, మేము వారు ఇచ్చినటువంటి నోటీస్కి మేము ఆన్సర్ పెట్టాం, జవాబు పెట్టాం. పెడితే దాన్ని చూసిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఉంటే మీ మొక్కలకి మీ దీనికి వాటి ఇబ్బంది ఏం రాదండి, వారు అక్కడ పక్కన వారు ఏదో కారు పెట్టారు కాబట్టి అది తీస్తే వారికి కారు రావటం పోవటం ఫ్రీగా ఉంటుందని అన్నాడు ఆయన అని అన్నారు.
ఇది terms and conditions ఏమైనా చెప్పారా?
Terms and
అంటే కారు చెప్పలేదా?
ఏమి చెప్పలేదండి, చెప్పలేదు. రెండోది, మాకు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ప్రకారం ఇక్కడ అన్నీ టెంపరీగా అరేంజ్మెంట్ చేసి ఉన్నాయి, మీటర్లన్నీ టెంపరీగా అరేంజ్మెంట్ చేసి ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఓకే.
అది సేఫ్టీ లెస్గా ఉంది,
ఈ మీటర్లా అండి? ఓకే.
సేఫ్టీ లెస్గా ఉంది కాబట్టి వీటి వలన ప్రమాదం రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అందుకని వీటిని గురించి నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా తడవలు
మీరు
దాఖలు చేసుకోవడం జరిగింది. అంటే కంప్లైంట్గా వారికి మిగతా ఇంటి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని కూడా అడిగాను నేను. అది
కానీ ఎలాంటిది కూడా మీకు
ఎలాంటి రిప్లై నాకు రాలేదు.
దగ్గర ఓల్డ్ నేరేడ్మెట్ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉంటున్నాము. మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ ఇల్లుని కొనుక్కో కొనుక్కున్నామండి. సో ఈ డూప్లెక్స్ హౌస్ అనేది ఒకటే కాంపౌండ్ లోపల నాలుగు ఇళ్ళు అనేవి కలిపి ఉంటాయండి. ఈ నాలుగు ఇళ్ళకి లోపలికి వెళ్ళడానికి ఇది ఒకటే దారి కాబట్టి ఇది కేవలం కామన్ పాసేజ్ మాత్రమే, అంటే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి రావడానికి మాత్రమే తప్ప ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అనేవి ఇంకా వేరే ఏమీ లేవండి. ఎందుకంటే ఏ ఇంటికి ఆ ఇంటికి విడిగా ఉన్నాయి కాబట్టి.
అంటే ఫెసిలిటీస్ అంటే ఎలాంటి ఫెసిలిటీస్ మేడం?
ఫెసిలిటీస్ అనేసి అంటే ఇంకో పార్కింగ్ అలాంటివి అట్లాంటి ప్లేసెస్ ఏమీ లేదండి దీనిలో.
లేవు.
ఫోర్ వీలర్ పార్కింగ్ అనేది లేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక కార్ పార్క్ చేసి ఉంది,
అదే ఫోర్ వీలర్ పార్కింగ్ అనేది ప్రత్యేకించి లేదండి ఈ ఇళ్ళకి. ప్రత్యేక కేవలం టూ వీలర్ పార్కింగ్ అనేది అంతనే, two wheeler two wheeler parking మాత్రమే ఉంది.
ఏమున్నా అడ్జస్ట్మెంటే కదా, అండర్స్టాండింగ్లో మూవబుల్ కావాలి.
ఫోర్ వీలర్ పార్కింగ్ స్పేస్ అనేది లేదు ఇక్కడ కామన్ ప్యాసేజ్లో. సో ఈ అది అది మాత్రమే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ బిల్డర్ అనేది ఒకళ్ళకి వేరే వాళ్ళకి విడివిడిగా అమ్మడం జరిగింది ఇళ్ళని, ఈ నాలుగు ఇళ్ళని. ఆ నాలుగు ఇళ్ళని తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళకి ఇంకొకరికి అలాగా వస్తూ వస్తూ మేము దీనికి ఫోర్త్ ఓనర్స్ అయ్యామండి. సో మేము బిల్డర్ దగ్గర నుంచి కొనలేదు కాబట్టి మాకు బిల్డర్ తోటి డైరెక్ట్ ఇదేమీ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ కామన్ పాసేజ్ అనేది ఇలా ఉండడం వల్ల ఈ మూడో ఇంట్లో వాళ్ళనేది వాళ్ళకి ఇల్లుతోటి ప్రాబ్లం అవుతుంది అనేసి నేను చెప్పాను. వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇల్లు అమ్మేసి వెళ్ళిపోవాలనేసి అని అనుకున్నారు. ఇల్లు అమ్మకానికి పెట్టారు, కానీ రెండేళ్ల నుంచి అది ఇల్లు అమ్ముపోవడం లేదనమాట. దానికి కారణం ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కారు పార్కింగ్కి ప్లేస్ కోసం అడుగుతున్నారు. ఇది ప్యాసేజ్కి మాత్రమే ఉండి ఫోర్ వీలర్కి విడిగా లేకపోవడం అనేది మైనస్ అయిపోవడం వల్ల వాళ్ళు ఎంతసేపటికి అన్నారు. సో ఆ మూడో ఇంటి వాళ్ళు అనేది వాళ్ళ కారు వెళ్ళడానికి అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఇక్కడ ముందరున్న మొక్కలకి ఇచ్చినటువంటి ప్లేస్ని కూలగొట్టేస్తామని చెప్పని అనేసి అని అన్నారనమాట. ఈ ముందరున్నటువంటి ముందరున్న మొక్కలకున్న చోటుని వాళ్ళు కూలగొడతామని చెప్పని అని అడిగారనమాట.
అంటే కంప్లైంట్ ఎవరు ఇచ్చినారు?
సో ఈ మొక్కలకి ఇచ్చినటువంటి చోటు ఇది అనేది, ఈ పాసేజ్ అనేది అందరికీ సంబంధించినది, అందరికీ సమాన హక్కు ఉంది. సో మేము ఎలా అయితే మొక్కలు పెట్టుకున్నామో, పెట్టుకునే హక్కు మాకు ఎలా అయితే ఉందో, తీయండి అని అడిగే హక్కు వాళ్ళకి ఉంది, కాదనట్లే. కానీ అది తీయడం తీయకపోవడం అనేది మా ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అది ఎటువంటి అభ్యంతరకరమైన ప్లేస్లో లేదు, పైగా అంత వెడల్పు కూడా లేదు. అయినా సరే వాళ్ళు కాదని చెప్పనని దాని గురించి అడుగుతూ ఉన్నారనమాట. సో అడగడం వల్ల మేము నెక్స్ట్ కాదని అనడంతో వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదును, ఇది ఎన్క్రోచ్మెంట్ కిందకు వస్తుంది అని చెప్పేసి నన్ను కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాదు, ఇది ప్రైవేట్ది, కానీ కాదు అనేసి అని చెప్పని అనుకుంటూ వాళ్ళు అన్నారు. సో ఇది ఎన్క్రోచ్మెంట్ అవునా, వాళ్ళు అసలు కంప్లైంట్ ఏమి ఇచ్చారు, ఏంటి ఎన్క్రోచ్మెంట్ అని ఎలా చెప్తున్నారు, ఏ ఆధారం మీద చెప్తున్నారు అని చెప్పనని మేము జిహెచ్ఎంసీ వాళ్ళని అడిగామండి. అడిగితే వాళ్ళు మాకు కంప్లైంట్ కాపీ కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఏమని కంప్లైంట్ ఇచ్చారు, ఏం జరిగింది, ఏంటి అనేది మాకు ఎటువంటి వివరణ లేదు. కేవలం మాకు ఇది ఎన్క్రోచ్మెంట్ అనేసి అని చెప్పనని మాకు నోటీస్ పంపించి దీన్ని తీసేయాలి అని చెప్పనని అన్నారు. తీసేయాలని చెప్పనని అడిగితే మేము వెళ్ళామండి నాలుగు నెలల క్రితము. కిందటి సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో మేము మేము కూడా జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే అడిగాము, ఏ ఆధారం మీద మీరు ఎన్క్రోచ్మెంట్ అని చెప్తారు అని చెప్పని మాకు వివరణ ఇవ్వాల్సిందిగా మేము అడిగాము. కానీ వాళ్ళు ఎటువంటి వివరణ ఇవ్వలేదు సరికదా, మాకు కిందటి నెల రెండోసారి మళ్ళీ నోటీస్ పంపించారు, ఇది తీయ తీయాల్సి ఉంటుంది అనేసినని. మేము దా నోటీసు ఇవ్వడానికి కూడా కారణం ఏంటనంటే కిందటి నెలలో కూలీలను వేసుకుని వచ్చి దాన్ని పగలగొట్టేస్తాము అని చెప్పని అన్నారు. మేము మీకు ఆల్రెడీ నోటీస్ ఇచ్చాం కదా అని చెప్పారు. మేము ఇచ్చిన నోటీస్కి మీరు వివరణ ఇవ్వకుండా, మీరు అదే మేము ఇచ్చిన లెటర్కి వివరణ లేకుండా మీరు ఎలాగో కూలగొడతారని చెప్పని మేము అడగడం వల్ల వాళ్ళు సరే మేము మళ్ళీ నోటీస్ పంపిస్తాము అని చెప్పని వెళ్ళిపోయారండి. సో అలాగా కూలీలను వేసుకుని డీసీపీ అని చెప్పారండి, అంటే డిప్యూటీ సిటీ ప్లానర్ అని చెప్పని అన్నారండి. మరి ఆయన ఎవరో ఏంటో తెలియదు, ఆయన తుల్జా సింగ్ అని చెప్పానని లేదు, నేను నోట్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు దౌర్జన్యంగా మా మీద దాడి చేస్తుండడం వల్ల మేము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. ఆడవాళ్ళని కూడా చూడకుండా మా మీద చాలా చేయి చేసుకున్నారండి. దాని దానికి మేము చాలా బాధపడుతున్నాము. అండ్ ఇదంతా లేడీ కానిస్టేబుల్స్ అండి.
చేయంటే మీ మీద ఎవరు చేసుకున్నారు?
మేము మీరు ఎవరు ఏంటి మాకు కొంచెం వివరించండి అనేసి మేము అడగడం కూడా మాకు అడిగే హక్కు కూడా లేదన్నట్టుగా ప్రవర్తించారండి. మేము ఎందుకు ఇలాగ వస్తున్నారు, మీరు ఎందుకు వచ్చారు పోలీసులు అని అనేసి అడిగితే మేము జిహెచ్ఎంసీ వాళ్ళకి రక్షణ కోసం వచ్చామని చెప్పని అన్నారండి. మరి వాళ్ళకి రక్షణ అయితే మేము వాళ్ళ మీదకి ఏమన్నా ఎగబడితే, లేకపోతే వాళ్ళని ఏమన్నా అడ్డుకోవడం జరిగితే వాళ్ళు అప్పుడు పోలీసులు రావాలండి మధ్యలోకి. మేము పోలీసులని మీరు అసలు ఎవరు ఏంటనేసి అని అడుగుతుంటేనే వాళ్ళు మా మీదకి దాడి చేసేసి మా అక్కని చాలా దౌర్జన్యం చేశారండి. ఆ నష్టాన్ని వాళ్ళు పూడ్చాలని అనుకుంటున్నాను, వాళ్ళ నుంచి జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు
దీనంతా ఇదంతా ఎమ్మెల్యే గారు ఎలాగైనా సరే మాకు న్యాయం చేయించాలని చెప్పని
ఎమ్మెల్యే గారికి చెప్పమని చెప్పి
ఓటు వేయించిన ఎమ్మెల్యే గారు.
కోరుకుంటున్నాం. ఈ జిహెచ్ఎంసీ వాళ్ళ మీద, మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ వాళ్ళ మీద, పోలీసుల మీద, ఈ మూడో ఇంటి ఆయన ఎటువంటి హక్కు లేని ఈయన మీద మాకు ఎటువంటి ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్య తీసుకుంటారు అనేది మాకు తెలిసేలాగా చేసి వాళ్ళు మాకు న్యాయం చేయాలి ఎమ్మెల్యే గారు అనేసి అని చెప్పని మేము కోరుకుంటున్నామండి.
ఎమ్మెల్యే ద్వారా కానీ ఎంఆర్ఓ
దయచేసి ఆడవాళ్ళ మీద ఇట్లాగా చేయడం అనేది మాత్రం అస్సలు అసభ్యకరంగా ప్రవర్తించడం అనేది అసలు న్యాయమే కాదండి. ఇది పోలీసుల మీద, జిహెచ్ఎంసీ వాళ్ళ మీద వాళ్ళు తగిన చర్య తీసుకోవాలి. దయచేసి మేము కోరుకుంటున్నామండి.
కదిలితే మాట మెల్లిగా మెల్లిగా ఓకేనా? నెక్స్ట్ కదిలితే ఇది అవుతుంది.
ప్రొద్దుట జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళు వచ్చారండి. మాట్లాడితే ఇల్లు మేము కొనుక్కున్నాం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. మా వారు టూ థౌజండ్ థర్టీన్లో రిటైర్ అయ్యి వచ్చారు ఆర్మీ నుండి. ఇల్లు తీసుకున్నాం థర్టీన్లో. తీసుకున్నప్పుడు మీటర్లు అక్కడే ఉన్నాయి, మొత్తం మొక్కలకి ఎడ్జు ఇలాగే ఉంది, మొత్తం ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉందండి. అలా ఉన్నదే తీసుకున్నాం. అంటే అర్థం చేసుకోండి, ఎయిట్ నైన్ ఇయర్స్ అయింది. వీళ్ళేమో టూ థౌజండ్ ఎయిటీన్లో కొనుక్కున్నారు. వచ్చినప్పటి నుంచి మా ఇంటి ముందు మీటర్లోనే పీకేసుకోండి అని ఈయన కంప్లైంట్ ఇస్తున్నారు.
అంటే మీరు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొనుక్కున్నారా, వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో కొనుక్కున్నారా, అది ఇంపార్టెన్స్ కాదండి.
ఫిఫ్టీన్ అదే కదండి. అది ఏం ఈవిడ
మీరు నైబర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు కలిసిమెలిసే ఉండాలి.
ఏ వీళ్ళేమో మొక్కలు పీకేసేమని అదే కదండి.
మీరు ఈక్విటీగా డిసిషన్ తీసుకోవాలా. అంటే ఈక్విటీ అంటే ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో, ఈ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయో ఆ నాలుగు బిల్డింగ్లు ఎంతమంది అయితే ఉన్నారో మీ అందరు కలిసి ఐకమత్యంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకరిని అట్లా తీయడానికి లేదు.
తీసుకోవట్లేదు కదా, కదా కదా. అవి మేము ఎవ్వరూ లేనప్పుడు మా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చారు. ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది, మూడో ఇంటి ఆవిడ శివరాము వాళ్ళు మంజులాదేవి కంప్లైంట్ ఇచ్చారు, మే మొక్కలు పీకేసేయాలని అంటే మేము కూడా నోటీస్ పంపిస్తే మేము రిప్లై ఇచ్చొచ్చాం.
ఓకే. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏమో మొక్కలు పెట్టండి, ప్రకృతిని కాపాడండి అని చెప్తున్నారు.
దానికి ఇంతవరకు జవాబు కాపాడ ఇప్పుడు మొక్కలు కేసీఆర్ సార్ ఇచ్చిన మొక్కేనండి ఇదోటి, అలోవెరా మొక్క ఒకటి.
మీరు మొక్కలు పీకేసే పనులు ఉన్నారు.
మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు ఆయన ఇచ్చింది వేసాం.
ఓకే, మంచిదే.
మేము కంప్లైంట్ మేము కూడా ఇచ్చాము. ఎందుకంటే మొక్కలు వేసుకోమనే కదా, మాకేం న్యాయం చేస్తారు?
ఏమండి,
ఒక ఆడది ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ఆర్మీ సోల్జర్ వైఫ్ న్యాయం ఇదే జరుగుతుందంటారా చెప్పండి? మేమేమైనా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసామా?
సరే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఇదే కోరుకుంటున్నామండి. ఇలా ఇలా అటాక్ చేయటం ఏంటి? ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయటం ఏంటి?
అంటే అటాక్ అంటే ఎవరు చేశారు? మూడో బిల్డింగ్ ఆవిడ చేసిందా, మొదటి బిల్డింగ్ వాళ్ళు చేశారా?
లేదు, పోలీసులు పోలీసులే అటాక్ చేస్తే మరి అవునే వాళ్ళే అటాక్ చేస్తే మేము ఎవరికి న్యాయం అడగాలి వెళ్ళి?
పోలీసులు పోలీసులు అటాక్ చేశారా?
ఎదురు మళ్ళీ మీరే కొట్టారు తిట్టారంటే మాకు ఫుటేజ్ ఉంది, మాకు అది సీసీ కెమెరా ఉందని తెలియదు అనుకుంటా.
సరే మేడం, అది కొంచెం ప్రొడ్యూస్ చేస్తారా?
చూడండి, నేను చేస్తానండి, కంపల్సరీ చేస్తాను. మాకు నాకు కంపల్సరీ న్యాయం కావాలి. ఎందుకంటే వాళ్ళు మేము ఆల్రెడీ ఊరు వెళ్ళాల్సిన వాళ్ళం. మా అబ్బాయి మ్యారేజ్ కోసం కావాలని వాళ్ళని రక్షించుకోవడం కోసం మా మీద ఉల్టా కేసు పెడతాం. మీ అబ్బాయి మమ్మల్ని పట్టుకున్నాడు, పట్టుకున్నది ఉండాలిగా.
మీరు మా ఫుటేజ్ చూసి అది వాస్తవమా, మేము ఏమైనా క్రియేట్ చేసిందా ఆడ చెప్పండి.
సరే మేడం, ఇవ్వండి, ఫుటేజ్ ఇవ్వండి.
కానీ ఒకళ్ళు ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు, మగవాళ్ళు లేనప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ వచ్చి అటాక్ చేయటం ఎంతవరకు
సరే, ఇప్పుడు మీరు కోరుకునేది ఏంది మేడం, అది చెప్పండి.
మేము కోరుకునేది? ఇది చాలా అన్యాయం అండి. ఏదైనా పగలగొట్టాలంటే ముందు మాకు ఇన్ఫామ్ చేయాలి. మా కంప్లైంట్ని కూడా చూడాలి, వన్ సైడ్ కంప్లైంట్ చూడకూడదు, రెండు సైడ్లు చూడాలి. మా కంప్లైంట్కి ఏమి ఇంతవరకు జవాబు రాలా. మాకు మేము ఇలా పగలగొట్టడానికి వస్తున్నామని మాకు ఇన్ఫామ్ చేయలేదు. సడన్గా వచ్చేసారు. మేము మా హస్బెండ్ చాలామంది వచ్చారండి.
ఎంతమంది వచ్చారు సుమారు, ఏ టైంలో వచ్చారు?
మీరు వీడియో చూస్తే మీకే కనిపిస్తుంది.
సరే
మేము షాక్ అయిపోయాము. మా హస్బెండ్ లేరు కాబట్టి మాకు మా హస్బెండ్కి చూపించి ఉంటుందా ఉండదా చెప్పండి. రైట్స్ ఉంటాయి కదా, ఇంటి యజమాని లేనప్పుడు వీడియో చూపిస్తున్నాం.
సరే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారిని, మర్రి రాజశేఖర రెడ్డి గారిని మీరు కోరుకునేది ఏంది?
మరి మేము కష్టపడి ఓట్లు వేసి ఇంకా ఆయనది ఇంకా పోనే లేదు. మన ఎమ్మెల్యే గారు గెలిపించాలని ఊరు వెళ్తూ వెళ్తూ ఓట్లు వేసాము. మాకు న్యాయం జరగకపోతే ఇంకా వేస్ట్ అండి. ఒక ఆర్మీలో ముప్పై రెండు సంవత్సరాలు మా ఆయన గారు ఉద్యోగం చేసి వచ్చి అక్కడ ఎంతో కష్టపడి ఎన్నో అవార్డులు రప్పించుకుని ఇక్కడికి వచ్చాక మా మా పరిస్థితి ఎలాగ ఉండి ఒక తిప్పలు పడి జాబ్ చేసుకుని ప్రశాంతంగా ఉండడం కోసం వచ్చామండి ఇంటికి. ఈ ఇల్లు కొనుక్కున్నాం మేము, రిటైర్ అయ్యి మనశ్శాంతిగా బ్రతకడం కోసం. ఒక పోలీసులు వచ్చేసి లాక్కెళ్ళిపోవడం, ఆడవాళ్ళని తీసుకొచ్చి కానిస్టేబుల్ లాక్కెళ్ళటం ఏంటండి ఈ దౌర్జన్యం ఏంటి? ఇప్పుడు మేము కూడా మా హస్బెండ్ ఇక్కడ ఉండుంటే మిమ్మల్ని మీరు వాళ్ళు తీసుకొచ్చారు అంటున్నారు చూసారు, అలాగే తీసుకురా వద్దు, లేరు సమయం చూసుకుని మనిషి లేని సమయం చూసుకుని చేస్తారండి అవన్నీ. నేను
ఓకే, ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఇప్పుడు మీ అంతా గేటెడ్ కమ్యూనిటీ, ఇందులో ఒక నాలుగు ఇల్లులు మాత్రమే ఉన్నాయి, అది కూడా డూప్లెక్స్ హౌసెస్.
ఉన్నాయి
అయితే ఇందులో మెయిన్ వైల్ ప్రాబ్లం ఎవరిది ఉంది?
ఈ ఈ థర్డ్ థర్డ్ ఇల్లు. ఎందుకంటే ఆవిడ లాస్ట్ ఇంటి ఆవిడని కూడా హింసించి హింసించి బిల్డర్ పెట్టిన గేటు అదిగో చూడండి, నార్మల్ ఉంది అక్కడ గేటు గోడ పగలగొట్టే వరకు నిద్రపోలేదు. ఎప్పుడో టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో కట్టిన ఇల్లుని ఆవిడతో గొడవపడి పగలగొట్టించేసింది జిహెచ్ఎంసీ వాళ్ళని పట్టుకుని వెళ్ళిపోయారు. ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు ఈవిడ వెళ్ళిపోయింది. ఆవిడతో గొడవపడి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, ఆవిడ వెళ్ళిపోయింది. టూ ఇయర్స్ అయింది ఇల్లు అమ్ముడు అవ్వట్లేదు. ఇల్లు అమ్ముడు అవ్వకపోతే మాదండి తప్పు. ఒక ప్రాపర్టీ ఉంటుంది, నేను అమ్మడానికి పెడతానండి, అది అది అమ్ముడయ్యే వరకు మనం సహనం వహించాలి. అది మాదేం తప్పండి. ఇంక అది అమ్ముడు అవ్వలేదని మాకు మీ కారు పీకేయండి, లేకపోతే మీ మొక్కలు పీకేయండి, వాళ్ళ దగ్గర సైకిల్ కూడా లేదు.
ఇప్పుడు మీరు మీకు స్థానికంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు ఇక్కడ, ఆయనకి ఎప్పుడన్నా మీ మొర వినిపించారా?
మేము ఎప్పుడు వెళ్ళమండి, వెళ్ళలేదు, వెళ్ళం.
ఏమన్నా లెటర్ ద్వారా ఇచ్చారా? సరే, పోలీసు వాళ్ళు వచ్చినప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు కదా, మీరు ఓటు వేసుకొని గెలిపించుకున్నారు కదా అతన్ని,
ఎలాగో ఫోన్ ఫోన్ మా హస్బెండ్కి చూపిస్తుంటేనే మమ్మల్ని అటాక్ చేసి కొట్టేస్తుంటే ఎమ్మెల్యే గారి వరకు ఫోన్ చేయనిస్తారండి?
మీరు తర్వాత చేయొచ్చు కదా.
ఎక్కడ చేయనండి. మా మా వారికి ఫోన్ చేశాను, ఇదిగో వీడియో. నాకు నా అదృష్టం ఏంటంటే నా సీసీ కెమెరాలు ఉన్నాయి, అది లేకపోతే కనుక ఉన్నాయి.
సరే, ఆ సీసీ ఫుటేజెస్ ఇవ్వండి మేడం కొద్దిగా.
ఆ సీసీ కెమెరా ఉండడం మూలంగానే నేను రప్పించను, లేకపోతే అబద్ధాలు ఆడుతున్నా.
సరే, ఇప్పుడు ఫైనల్గా నేను అడిగేది ఏంటంటే మీకు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఎలాంటి న్యాయం ఏంటంటే, ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళారు, మళ్ళీ రప్పిస్తున్నాము, ఆయన దగ్గరికి రావాలా లేకపోతే మరి అంతే స్థానికంగా ఏ ఇదేంటి ఇవాళ నాకు తెలీదు.
మీ హస్బెండ్ గురించి వదిలేయండి, మీ స్థానికంగా మీరు ఇక్కడ ఉంటున్నారు, మీరు ఫేస్ చేస్తున్నారు. మీ హస్బెండ్ ఇక్కడ లేరు కాబట్టి మీ హస్బెండ్కి తెలియదు కదా. ఇప్పుడు పక్కన వాళ్ళు చెప్పారు మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి, మీకు కలిగిన ఇబ్బంది మీరు చెప్తే దాన్ని బట్టి మేము
ఉమ్. ఆ. మరి అదే ఇబ్బందేనండి. పీస్ఫుల్గా ఉండాలండి. ఇప్పుడు మేమైతే మీటర్లు పెట్టలేదు. ఇల్లు మే బిల్డర్ కట్టినప్పుడు కట్టిన మీటర్లు పర్మిషన్ తీసుకుని గేట్ దగ్గర నుంచి రీడింగ్ తీసుకుని వెళ్ళిపోతాడని పెట్టాడు.
సరే పోనీ, ఇప్పుడు ఇంత ముందుకు జరిగిన అన్ని పక్కన పెట్టండి.
అండర్ గ్రౌండ్లో ఉన్నది
ఇప్పుడు ఇవన్నీ మీకు దృష్టికి వచ్చినాయి కాబట్టి మీరు ఎవరైతే బిల్డర్ని కట్టారో, మీరు బిల్డర్ నుంచి పర్చేజ్ చేశారా ఇల్లు?
బిల్డర్ సెకండ్ సేల్ నాది కూడా.
సెకండ్ సేల్ అయినప్పటికీ కూడా ఆ బిల్డర్ని ఎప్పుడైనా సంప్రదించారా, అంటే మాకు ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ అని చెప్పి?
ఇష్యూస్ ఉన్నాయని నేను సంతోష్ మాత గుడి దగ్గర ఉంటారు ఈ బిల్డింగ్లు కట్టాయనంట.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు నాకు గుర్తులేదు. ఓ రోజు నేను బాధపడుతుంటే అవి మేమే కట్టాము, మేము అక్కడ పర్మిషన్ తీసుకుని పెట్టాము. దా అది ఎవరిది గోడ ఎవరిదే కాదు, అది అంతా కామన్ ప్లేస్. ఈ వా ఇది నేల ఎవరిదే కాదు, కామన్ ప్లేస్.
ఓకే.
నడవడం కోసం ఓన్లీ మీ ఇంటి వరకునే, అది ఎవరికి డిస్టర్బ్ అవుతుంది అన్నారు.
వాళ్ళు కూడా చెప్పేది కూడా అదే, ఇది నడవడం కోసమే, కార్లు పెట్టుకోవడానికి కాదు, కార్లు బయట పెట్టుకోవాలని చెప్తున్నారు.
మరి ఇది వాళ్ళు ఆహా కారు బయట పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకుంటున్నాం. మూవబుల్ ఐటెం కదా. అప్పుడు కారు ఇక్కడే ఉంటుంది, వెళ్తుంది, వస్తుంది, వస్తుంది అంతే.
మూవబుల్ ఐటమే, మీ స్పేస్ ఉంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎవరింటి ముందర వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నేను వెళ్ళి వేరే వాళ్ళ ఇంటి ముందు వేరే వాళ్ళ గోడ దగ్గర పెడితే అది ప్రాబ్లం కదండి
అవును. ఇప్పుడు ఇక్కడ ఉన్న కారు మీదేనా?
మాదే. ఇప్పుడు నేను వెళ్ళి పెట్టట్లేదు కదా, ఇది బయటికి వెళ్ళినప్పుడు వెళ్ళిపోతుంది, లోపలికి వచ్చినప్పుడు వస్తుంది. నేను రోడ్డు మీద ఎవరింటి ముందు పెట్టట్లేదు కదండి.
సరే, thank you madam.